అయితే ఒక బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం మనము. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నలుగురిని ఈరోజు ప్రధాన ముగ్గురిని ప్రధాన సలహాదారులుగా నియమించడం తెలుస్తుంది. ఒకరిని ఢిల్లీ అక్కడ కూడా ఒక నియమించినట్టు మనకు తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి ఒకసారి డీటెయిల్స్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. అయితే ప్రధా ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులుగా ముగ్గురు నియమించింది. అందులో కేసీ రేవంత్ రెడ్డికి సన్నిహితులైనటువంటి రేవ vem narender reddy మరియు సీనియర్ నాయకులైనటువంటి shabbir ali, harkarala venugopal వాళ్ళను నియమించినట్టు తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఢిల్లీ అధికార ప్రతినిధిగా mallu ravi గారిని నియమించినట్టుగా మనకు అధికారిక ఉత్తర్వులు బయటపడడం జరిగింది. ఈరోజు ఇంతకుముందే అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఒకసారి దాని గురించి కూడా డీటెయిల్స్ మనం డీటెయిల్స్కి వెళ్ళినట్లయితే ఒకసారి <clears throat> చూద్దాం. Government hereby appoint Shri Vem Narender Reddy as adviser to Chief Minister Public Affairs in the rank and status of Minister of State in Telangana state అంటూ ఒకరిని చూస్తున్నాం కదా. సో మొత్తానికైతే vem narender reddy మహబూబాబాద్ మాజీ ఎమ్మెల్యేగా, అదేవిధంగా ప్రస్తుతం రేవంత్ రెడ్డికి చాలా సన్నిహితుడిగా, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి అన్ని పనులు కూడా వెనక ఉండి మొత్తం చక్కబెట్టేంత కూడా vem narender reddy అనేటువంటి ఒక ప్రధానంగా ఆయనకు ఒక మంచి రేవంత్ రెడ్డి ప్రధానమైనటువంటి సన్నిహితుడైనటువంటి ఒక మంచి పేరైతే ఉంది. సో దానిలో భాగంగా ఆయనకు కీలక పదవి వస్తుంది అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం, చర్చ జరుగుతూ ఉంది. సో దానికి సంబంధించి మొన్న కూడా ఆంధ్రజ్యోతిలో ప్రధానమైనటువంటి కథనం రావడం జరిగింది. సో మొత్తానికైతే vem narender reddy ఈరోజు ప్రధాన సలహాదారుగా సీఎం చీఫ్ మినిస్టర్కి ప్రధాన సలహాదారుగా ఈరోజు నియమించడం మనకి తెలుస్తూ ఉంది. దాని సంబంధించిన తర్వాత నెక్స్ట్ చూసినట్లయితే Mohammed Shabbir Ali the adviser to government S C S T O B C minority minorities welfare అంటూ in the state of minister of state in the state అంటూ క్యాబినెట్ ర్యాంక్ ఇస్తూ ఆయన కూడా ఒక ప్రధానంగా ప్రధాన సలహాదారుగా ప్రధా ప్రభుత్వానికి తీసుకున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో ఇంకొక చూసినట్లయితే harkarala venugopal గారు, సో ఆయన కూడా adviser to government protocol and public relations అంటూ మనం ఇంకొక న్యూస్ చూస్తున్నాం, ఇంకొక జీవోకి సంబంధించిన అంశం చూస్తున్నాం. ఇంకా విషయానికి వస్తే mallu ravi ఆల్రెడీ నాగర్ కర్నూలు ఎంపీ అని చెప్పేసి అందరూ అనుకున్నారు, కానీ అనూహ్యంగా ఆయనను ఢిల్లీ అధికార ప్రతినిధిగా చేసినట్టు తెలుస్తూ ఉంది. Appoint Mallu Ravi as special representative government of Telangana at New Delhi in the rank and status of minister in the cabinet in the state అంటూ ఒకరిని చూస్తున్నాం. సో ప్రధానమైనటువంటి నలుగురు mallu ravi కానీ, vem narender reddy కానీ, ఇటు మన shabbir ali, వీళ్ళు ముగ్గురు కూడా ప్రధానంగా పార్టీలో కీలకమైన వ్యక్తులు, కీలకమైనటువంటి వ్యక్తులకు కీలకమైనటువంటి పదవులు దక్కినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో హర్కర వేణుగోపాల్కి ఆయన కూడా అడ్వైజర్గా నియమించబడడం కూడా, అంటే లండన్ నుంచి రాగానే రేవంత్ రెడ్డి పలు కీలక నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి అప్పట్లోనే అనుకున్నాం. సో వచ్చిన వచ్చి రాగానే నాలుగు కీలకమైన పదవులు ఇవ్వడం జరిగింది. మరి రేపో మాపో కార్పొరేషన్ చైర్మన్ పదవులు కూడా ప్రకటించేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. ఒక పది నుంచి పదిహేను మంది ఎవరైతే సీనియర్లు తె తెలంగాణ కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్లు ఎవరైతే ఉన్నారో, టికెట్లు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కీలకమైనటువంటి కార్పొరేషన్ పదవులు ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది అనేటువంటి విషయం కూడా తెలుస్తూ ఉంది మిత్రులారా. సో ఇది ఒక బిగ్ బ్రేకింగ్ చూస్తా ఉన్నాం.